ఈ విషయం పైనే ఇప్పుడు మేం చూసినంత వరకు అడుగుతున్నాం స్వామి మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ చాలా చాలా నిన్ను నేను ఇది చదవమని అడగలేదు అది ఎందుకు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుకి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పేరు వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమ గీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా భయంగా సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను అయితే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవర అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములంతో కాల్చి భుజింపవాడి అర్థం కాలే నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్ మీరు అలా నవ్వకండి మనుష్య మనము ఇప్పుడు మనం ఆవుతో పిరకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అది వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు స్వామి అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టు కాల్చుకుంటారు అంత దరిద్రమ ఎడారి మతం అది ఆడు మనకి నేర్పిది ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏళ్ల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ ఆ స్టూబిటిటీ దిస్ రాజ్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు కష్టం అంటే ఏంటి మోకాలు నిప్పు నడు నెప్పా హార్ట్ అటాకా అదే వాళ్ళ దృష్టిలో అదే అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ ఏ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పుట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టోడైతే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్న అమ్మాయి వారి వారి చెవులు మీద చెవులు చేతులు పెట్టు ఇది వీడియో కాల్లో చెవుల్లో చేతులు పెట్టావా ఇన్ నేమ్ ఆఫ్ చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసాయి ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినబడుతుందా వినపడుతుందా వాడు ఆ ఇళ్ళ తిరిగిస్తాడు అంతే ఆవిడకి వినపడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుపాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఇంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్స్ కారంభిట్టే ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిదలు చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్త నెట్టేద్దాం టాచ్ కేట పగిలిపోతూ ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పు గోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేళ నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కటే ముగ్గురు ఫట్మని ఎరిగిపోయినాయి ఎలా వెరిగిపోయినాయి ఫట్మని వెళ్ళిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపి పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు వాడిని పరిగెట్టిచ్చత్తడు ఇది దీన్ని అంతస్తు నుంచి పడిపోయాడు వాడికి నరు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్లో వాటర్ ఆడి మీద పడతా లేదా బటిల్లో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి లేదు ఇంకో జోక్ చెప్తాను మీకు పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాకు ఇప్పుడు వాడితో పెరిగెత్తానుందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటగా బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి ఆయన పెరిగెచ్చేస్తాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ ర్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన ఆర్చి కూడా అంటామా పెద్ద గుళ్ళో పూజారిని అలాగే పాపులకే పాప ఎవరు పోపు పోపు అండి తెల్దా పోపు అమ్మా జార్జ్ బెండి పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటి వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడమ్మా ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రే చేయచ్చు కదా ఈ కలవరాయిలు కొంచెం పంపించచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపు తోటలో చాటర్ బియ్యం ఆడించవచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అని డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కళ్ళోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చి చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుని నమ్ముకుంటే లేచను నడిచను ఏందిరే అటవజోకు బై కలజో లేకపోతే బొగడ బైబిల్ సాధ అంత పవర్ ఉంటే రెండు చుక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి దిశ కలవరి కలవరి కలవరిది అసంగమేదసనస కాదు కాదు అది అది కదా దానికి నేను మార్చం వై దిస్ కలవరి ఆహేలు స్పైల్ చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అంట లైఫ్ మొత్తం పెంపుల్లాగా ఆ కదా ఈ ఇల్లు యవన మింగడానికేమా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒక్కసారి నీ కళ్ళతో ఇందులో ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా నమస్కారం అండి నమస్తే సార్ ఎవరండి బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరండి మన ప్రకాశం జిల్లా ఇందులో వైశాలి అని పడింది సార్ ఎవరు వైశాలి జైశాలి జైశ ఓకే అచ్చా మీ పేరు జైశాలా ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు అక్క సార్ మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేసు అనే రాసుకోండి అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే అచ్చా అచ్చా ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి సార్ ఓకే చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పలేదు సార్ చెప్పాడు సార్ నేను అనేది సార్ చెప్పాను అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టిన వాడు ఎప్పటికీ పరిశుద్ధి కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కావాలి పెడతాను పరిశుద్ధం పుట్టాడు పుట్టాడండి సరే దానికి ఏమన్నా రుజువు ఉందా సార్ పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్ రాస్తా నేను కూడా బుక్ రాస్తా అది ప్రమాణమా అంటే బైబుల్ బుక్ అంటారు బైబుల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో మిగతా గ్రంథాలు కూడా అయ్యే సార్ ఇప్పుడు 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 సార్ మీకు మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు యూ మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కార్ అని రాస్తే కార్ అవ్వదు బ్రహ్మానందం గారి వీపీ వెనకాల టీ షర్ట్ మీద ప్రభాసన పూర్తవడం కాదండి అలాగా పరిశుద్ధం అని అశుద్ధి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది ఒక మాట చెప్పండి సార్ వింటున్నాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఎవరికేది ఎప్పుడు వచ్చే రాసి చెప్పండి మరి వాల్మీకి లేకపోతే కాదు సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ మీ మాట నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ రాజు చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ నక్కలేదుగా ఈ సామాను కొనక్కర్లేదు ఇంకెందుకు దేవుడిని ఎంతకిస్తావ్ ఎంతకిస్తావ్ అరగక్కర్లేదుగా అదే స్వామి ఇప్పుడు వాళ్ళే ఏసారు కదా క్వశ్చన్ ఇప్పుడు వాళ్ళే పడడానికి ఇప్పుడు లైఫ్ అయిపోయింది కదా క్రీస్తు దేవుడు కారు మీ సామాన్లు మాకు అక్కర్లేదు పెట్టేయండి సార్ ఏదో సామాన్లు అయిเป ఆయనకే ఆయనకే బాల యేసు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి